ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన జీవితంలో ఎదురయ్యే ఎలాంటి సమస్యకైనా సరే కొన్ని శక్తివంతమైన మంత్రాలు ఉన్నాయి. పూజలు చేసే సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ ఐదు అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మంత్రం జపిస్తూ పూజ చేస్తే శివుని ఆశీస్సులు పొందవచ్చు. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల మీకున్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. గోవింద అని స్మరిస్తే సకల పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. మహామృత్యుంజయ మంత్రం పఠిస్తే మృత్యువు మీ దరిచేరదు. మీ ఆయుష్షు బాగా వృద్ధి చెందుతుంది. ఎలాంటి వ్యాధులు రాకుండా ఆరోగ్యంగా ఉంటారు. ఓం గౌరీ శంకరాయ నమః ఈ మంత్రాన్ని కనీసం రోజూ మూడుసార్లు చదవండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు దీపంలో ఐదు వత్తులను వేసి దీపారాధన చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక నిమ్మకాయను తీసుకుని దాన్ని మీ పూజ గదిలో ఉంచి ఆ నిమ్మకాయ మీద పసుపు కుంకుమలు వేస్తూ మీ కోరికలను మనసులో తలుచుకుంటూ దేవునికి నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెలలోపే తీరిపోతాయి. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడుతున్నవారు ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. దీనివల్ల మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. అలాగే పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని చదవండి. పూజలో ఈ మంత్రాన్ని జపిస్తే విష్ణు దేవుని అనుగ్రహం వల్ల మీ ఇంటికి రాజయోగం వరిస్తుంది. అలాగే ఎన్ని పూజలు చేసినా పరిహారాలు చేసినా మీ కోరికలు తీరడం లేదని అనుకునేవారు లక్ష్మీదేవి బీజ మంత్రాన్ని జపించండి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఐం క్లీం స్వాహ. ఈ మంత్రాన్ని రోజూ పదకొండు సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఏదో ఒక రూపంలో మీ సమస్య ఖచ్చితంగా తొలగిపోతుంది. అన్నిటికన్నా ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. మీ ఇంటి ముందుకు పక్షులు కాని కాకులు కాని వస్తే వాటికి బియ్యం గింజలను వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సిరిసంపదలతో జీవిస్తారు. అలాగే మీ ఇంట్లో కనుక తరచూ నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదారని వేయండి. ఇలా చేస్తే మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి దీపం వెలిగించగానే ఒక శక్తివంతమైన శ్లోకాన్ని చదివితే మీరు చేసే పూజలకి రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది.
దీపం వెలిగించి దేవునికి నమస్కారం చేసి ఓం శ్రీ నమః అనే శ్లోకాన్ని చదివితే మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. చాలామంది తమ జీవితంలో ఎక్కువ డబ్బు సంపాదించి ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. అలాంటివారు ప్రతి శుక్రవారం రోజున తులసి మొక్కను ముట్టుకుంటే చాలు, మీ దరిద్రమంతా తొలగిపోయి మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఒక శక్తివంతమైన అమ్మవారి బీజ మంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మి హ్రీం సిద్ధయే. ఈ మంత్రాన్ని కనీసం రోజూ నూట ఎనిమిది సార్లు జపించండి. మీకు ఎల్లప్పుడూ మంచి జరుగుతుంది. రాత్రి నిద్రపోయే ముందు స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రించాలి. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రపోతుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్లు వర్ధిల్లుతుంది. అలాగే మీ భర్త సంపద కూడా రెట్టింపు అవుతుంది. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా రాళ్ల ఉప్పును చూడండి. ఇలా రాళ్ల ఉప్పును చూడటం వల్ల మీ జాతకంలో అదృష్టం పెరిగి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే బయటకు వెళ్లేవారు కొంచెం రాళ్ల ఉప్పును తీసుకుని మీ పర్సులో పెట్టుకుంటే డబ్బు పరంగా మీకు బాగా కలిసొస్తుంది. శ్రీరామ శరణం నమః అనే మంత్రాన్ని రోజూ జపిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి రాముని ఆశీర్వాదం వల్ల పూర్తి ఆరోగ్యవంతులవుతారట. శ్రీరామచంద్ర నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం అంతా డబ్బు కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. పదకొండు అనేది చంద్రుడికి ఇష్టమైన సంఖ్య. కాబట్టి దేవాలయంలో ఉన్న దేవుడి హుండీలో పదకొండు రూపాయలను వేస్తే దేవుని అనుగ్రహం వల్ల మీ అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. అలాగే ఒక పసుపు దారం తీసుకుని దానికి ఇరవై ఏడు యాలకులను గుచ్చి ఒక దండలాగా చేసి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి వేయండి. ఇలా చేస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వల్ల మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. ముఖ్యంగా శుక్రవారం రోజున గాయత్రీ మంత్రాన్ని జపించాలి. శుక్రవారం ఎవరైతే గాయత్రి మంత్రం జపిస్తారో అలాంటి వారికి అదృష్టం వరిస్తుంది. తమ జీవితంలో కష్టాలే ఉండవు. అలాగే శుక్రవారం నాడు ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని జపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోవాలంటే ఏదైనా ఒక దేవాలయంలో కనీసం నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓంకారం జపిస్తూ ప్రదక్షిణలు చేస్తే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులను వేసి మీ పూజ గదిలో ఉంచి పూజ చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా స్వీకరించాలి.
దేవుని ముందు ఉన్న నీటిలో పుష్కలంగా దైవశక్తి ఉంటుంది. కొంతమంది ఇండ్లలో వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తారు. అలాంటి వారు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నేతితో దీపాన్ని వెలిగిస్తే రోజూ పూజ చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. అలాగే రాత్రి పడుకునే ముందు కనీసం ఒక ఐదు నిమిషాలైనా మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకుని నిద్రపోండి. ఇలా ప్రతిరోజూ చేస్తూ ఉంటే కోట్ల డబ్బు మీ ఇంటికి వస్తుంది. రావి ఆకులో దేవతలు నివసిస్తారు. కాబట్టి ఏదైనా శుక్రవారం నాడు ఒక రావి ఆకులు తెచ్చుకుని మీ పర్సులో పెట్టుకోండి. మీ పర్సు నిండా ఎల్లప్పుడూ డబ్బు పుష్కలంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.